ఎండాకాలం దగ్గరికొచ్చింది. ఎల్లన్న ఇంట్లో సందడి అలుముకుంది. ఇదో ఇంటాండావా, బీరినా పోయి కేశవరెడ్డితో మాట్లాడి రారాదేమి, ఈతూరు గుడక భూమి మనమే చేసుకుంటామని చెప్పిరా అంది ఎల్లన్న భార్య. జాలట్లో యాపపుల్లతో పళ్ళు దోముకుంటున్న ఎల్లన్న తుపుక్కున ఉమ్మేసినాడు. అది గుడక అడగాలనా? పోయింతూరు మనమే కదా చేస్తిమి, అడగంది ఇయ్యడేం కేశవరెడ్డి అన్నాడు ధీమాగా. ఎంతైనా పెద్దోళ్లతో పని కదేం బా, ముందే అడిగితే మంచిది హితబోధ చేసింది నాగమ్మ. సర్లే అట్నే గాని అన్నాడు ఎల్లన్న. స్నానపానాదులు ముగించి సద్దిబోవదిని బయలుదేరబోతుండగా నాగమ్మ అతని కోసం ఉతికి ఇస్త్రీ చేసిన దుస్తులు పట్టుకొచ్చింది. చెప్పేది బాగా ఇను, నీకొకటి తెలిస్తే ఇంకోటి తెలుదు. ఈ తూరు గుడక భూమి మనకే ఇయ్యాలని కేశవరెడ్డితో గట్టిగా చెప్పు. ఆ పాటనే పదేళ్ళు డబ్బు కూడా అడగాల, ఇది మర్చిపోగాకు. పిల్ల పెళ్లి గుడక పెట్టుకున్నామని చెప్తావో చెప్పవో అంది. చెప్తాలే, ఆ మాత్రం చెప్పను గుడక రాదేం నాకు అన్నాడు ఎల్లన్న. అతను చెప్పులు వేసుకుని గుమ్మం దాటేదాకా ఒకటి రెండుసార్లు అదే హితబోధ చేస్తూనే ఉంది నాగమ్మ. ఎల్లన్న వీధి గుమ్మం దాటుతుండగా అతని కూతురు పద్దెనిమిదేళ్ల జ్యోతి నడుమ్మీద బిందె పరువుతో ఎదురొచ్చింది. నీకోసరమే పోతాండమ్మి, కేశవరెడ్డితో మాట్లాడొచ్చినాక నీ పెళ్లి చేసేస్తా అన్నాడు ఎల్లన్న నవ్వుతా. జ్యోతికి సిగ్గు ముంచుకొచ్చేసి ఒద్దికగా తండ్రి పక్క నుంచి నీళ్ల బిందెతో ఇంట్లోకొచ్చింది. ఎల్లన్న హుషారుగా కేశవరెడ్డిల్లు చేరుకున్నాడు. నమస్కారం కేశన్నా. కేశవరెడ్డి నల్లమద్ది చెక్కతో చేసిన పొడుగాటి పడక కుర్చీలో కాళ్లు బారా జాపి పడుకొని ఆ రోజు పేపర్ చదువుతున్నవాడల్లా తల పక్కకు తిప్పి సరిగ్గా లేచి కూర్చున్నాడు. ఆ ఎల్లన్నా రారా కూకో. ఏం బా పొద్దున్నే ఇట్లొచ్చినావే? ఏముందన్నా, మంచికి చెడ్డకు నువ్వే గదా మాకుండావు. మరేం లేదు, ఈతురు గుడక ఏట్లో భూమి నాకే ఇప్పించు, కర్బూజాకాయలు చేసుకుంటా, అడగడానికే వచ్చినా అన్నాడు ఎల్లన్న అతని ఎదురుగా నేల మీద కూర్చుంటూ. ఓ అదా, ఇస్తాలే, దానికేం గాని ఈ తూరు నాకు రెండు ఏళ్ళన్నా గుత్త ఎక్కువ ఇయ్యాల అన్నాడు కేశవరెడ్డి. అదేమన్నా, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం గుత్త పెంచుతా పోతే మేమెట్లా బతకాలా వాపోయాడు ఎల్లన్న. నీకిష్టమైతే చెయ్యి, లేకుంటే ఆ భూమి చేసుకునేటోళ్ళు నూరు మంది ఉండారు, ఐదు వేలు ఎక్కువ ఇస్తానని మా బామర్దే అడుగుతాండాడు. ఏమంటే ముందు నుంచి నువ్వు నాకు కావాల్సినవి, అందుకే ముందు నీకే చెప్తాండా. నువ్వు చేయలేనంటే ఈసారి మా బామర్దికే ఇచ్చేస్తా భూమి. ఎల్లన్న గుటకలు మింగి, సర్లేన్నా అంత మాటెందుకు, అట్నే ఇస్తాలే రెండేలు అన్నాడు. సరే ఇంకేమైనా చెప్పు, మీ ఇంట్లో అంతా బావుండారా? కూతురు పెళ్లి చేయాలని చెప్తాంటివే, అదేమైనాది? ఆరా తీశాడు కేశవరెడ్డి. తను ప్రస్తావించబోతున్న విషయం అతనే ఎత్తేసరికి ఎల్లన్న మొహం చాటంతయింది. అదే అదే చెప్దామనే ఉండినా, నువ్వే అడిగినావు. ఈ సంవత్సరం దేవుడు సల్లగా చూస్తే కూతురు పెళ్లి చేసేస్తామనే ఉండా. మంచి సంబంధం కూడా కుదిరింది. మన పొద్దుటూరోల్లే. పెండ్లి కొడుకు బేల్దారి పనిచేస్తాడు, మేస్త్రి అయితే మంచి లెక్క సంపాదిస్తాడు. ఐదు తులాల బంగారం పదేళ్ళు లెక్క ఇస్తామని ఒప్పుకుంటుమి. దాన్ని పెళ్లి చేస్తేనే సీకాయతో తల కడుక్కున్నట్టుంటాది అంటూ చెప్పుకొచ్చాడు. కేశవరెడ్డి మీసాల చివరి నుంచి చిరునవ్వు చిందించాడు. అయితే ఈ ఏడు మాకు పప్పన్నం పెట్టిస్తావన్నమాట.
పెట్టిస్తాన్నా, దేవుడు సల్లగా చూడాల, నువ్వు సల్లంగా చూడాల అన్నాడు ఎల్లన్న. నాదేముంది, భూమి నీకే ఇస్తానని చెప్తి కదా. చెప్పినావనుకో, అదే చేత్తో పదివేలు అప్పు కూడా ఇచ్చినావంటే నీ మేలు మర్చిపోను. పదేలా? ఎందుకు? అదేన్నా కర్బూజకాయలు వేసుకోనీకి. పోయినసారి కర్బూజకాయలు వేసి బాగా దుడ్డు సంపాదిస్తీవి కదా, అదంతా ఏమైనాది అడిగాడు కేశవరెడ్డి. అదింకా యాడుందిన్నా, నువ్వు చెప్పినట్టు పోయినతూరి పంటలో బాగానే దుడ్డు వచ్చినాది. అయితే పిల్ల కోసరం రొంత బంగారం కొన్నాం, చీరలు సారెలు ఇంకా ఎన్నెందో కొన్నాం. ఈ తూరు కర్బూజాలు బాగా పండినాయంటే పదేలు కట్నం లెక్క, పెండ్లి ఖర్చులు అన్నీ సరిపోతాయి. పంట వేసుకోనికి ఓ పదేళ్ళు ఇప్పిచ్చున్నా చాలు. కేశవరెడ్డి నవ్వాడు. ఒకటా రెండా, పది ఏలు నాకాడ యాడుండాదని అన్నాడు. ఆ మాట అనకన్నా, మా కేసన్న కాడ దుడ్డు లేదంటే ఈ మండలం మొత్తంలో ఎవరికాడ దుడ్డు లేనట్టే. నేనేం ఎక్కువ అడిగినానా? ఒక పదివేలు చాలు. కేశవరెడ్డి ఆలోచనలో పడ్డట్టు మొహం పెట్టాడు. సరే, ఎంతైనా నువ్వు మనోడివి, వడ్డీ ఏమిస్తావో చెప్పు అన్నాడు. వేరే చెప్పాల్సిందేముందన్నా, రూపాయిన్నర వేసుకో. కేశవరెడ్డి బిగ్గరగా నవ్వాడు. భలే చెప్పినావులే, ఇంకా రూపాయిన్నర వడ్డీకి లెక్కలు ఏడొస్తాండాయని. ఆ వడ్డీకి నాకు కావాలన్నా అప్పు పుట్టదు. ప్రొద్దుటూరులో మార్కెట్ బాగా టైట్ అయిపోయింది తెలిసినా. సరే, ఎంత వేసుకుంటావో నువ్వే చెప్పు అన్నాడు ఎల్లన్న. మామూలే మూడు రూపాయలు. ఎల్లన్నకు గుండె గుభేల్మంది. మూడు రూపాయలు మామూలేం కేసన్నా? దయచూడుబ్బా, నా కూతురు మొహం చూడు, రెండు రూపాయలు చేసుకో. మూడు రూపాయలకి పైసా తగ్గేదిలే. కావాలంటే నీకోసరమై వడ్డీ ముందే పట్టుకోను, పదివేలు ఇస్తా. నీ కర్బూజాకాయలు పండి దుడ్డు చేతికొచ్చినాక అసలు వడ్డీ అంతా కలిపి చెల్లించు, సరిపోతుంది. ఇంక అంతకంటే నేనేం చేయలేను. సరే అట్నే గాని లెక్కేసన్నా, నిన్నే నమ్ముకునేటోణ్ణి యాడికి పోతాను? అట్నే గాని లెక్క ఈ మూడు రూపాయల నోటు ప్రకారమే రాసిస్తా అన్నాడు ఎల్లన్న నిస్సహాయంగా. కేశవరెడ్డి లేచి ఇంట్లోకి వెళ్ళి పదివేలు పట్టుకొచ్చి ఎల్లన్న చేతిలో నోటు పెట్టాడు. నీకంతో ఇంతో చదువు వస్తాది కదా, నీ చేత్తో నువ్వే ఆ నోటు రాసి బిల్ల మీద సంతకం పెట్టు అన్నాడు. ఎల్లన్న అలాగే చేసి కేశవరెడ్డికి నమస్కారం పెట్టాడు. నీ మేలు నిజంగా మర్చిపోలేనన్నా, వడ్డీ ముందే పట్టుకోకుండా లెక్కిస్తాండో. ఏమాత్రమన్నా ఈ రోజుల్లో మాలాంటోళ్లకు పలికేటోళ్లు లేరు. పోయిస్తానన్నా అంటూ డబ్బు జేబులో పెట్టుకుని లేచి నిలబడ్డాడు. సరే పోయిరా, కానీ ఒక్క మాట వినేసిపో. దుడ్డు చేతికి రాగానే నా బాకీ తీర్చేయాల. ఆలస్యం చేస్తానంటే ఊరుకోను. అయ్యో ఎంత మాట కేసన్నా, నీ బాకీ ఆలస్యం చేస్తానా? నీకియ్యాల్సిన లెక్క నీకు పూలల్లో పెట్టి తెచ్చియును. పోయిస్తానన్నా. ఎల్లన్న అక్కడి నుంచి నేరుగా ఇంటికొచ్చి భార్యతో జరిగిందంతా చెప్పాడు. నాగమ్మ ఆ విషయాన్ని తేలిగ్గా తీసుకుంటూ, వడ్డీ మూడు రూపాయలైతే అయిందిలే, ఆ యప్ప పెద్ద మనసు చేసి ఇచ్చినాడు, అదే చాలు. దానికేం దిగులు, పది రూపాయలు వడ్డీ ఇస్తామన్నా అప్పిచ్చేటోళ్ళు లేరు. పోయినసారి మాదిరే ఈసారి కూడా పంట మీద లాభం వస్తే పిల్ల పెండ్లి అవుతాది, అప్పు తీరుతుంది, నువ్వేం దిగులు పడబాక అంది. జ్యోతి చాటు నుంచి ఆ మాటలన్నీ రహస్యంగా వింటోంది. ఎక్కడి నుంచి వచ్చాడో ఎల్లన్న పెద్ద కొడుకు ఆనందు వెనక నుంచి చెల్లెలి చెవి దొరకబుచ్చుకున్నాడు. దొంగ, నీ పెండ్లని ఆ మాటలన్నీ ఇంటాండవా? ఉండు, నీ పెండ్లి నేను చేస్తాను.
జ్యోతి సిగ్గుపడుతూ అన్నగారి చేయి విదిలించుకుని అవతలికి పారిపోయింది. ఆనంద్ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎల్లన్న ఇంటి పెరట్లో ఎర్రగన్నేరు చెట్టు ఒకటుంది. ఆ చెట్టు అంటే జ్యోతికి చాలా ఇష్టం. అదెప్పుడూ ఎర్రని పూలు విరగగాస్తూ ఉంటుంది. జ్యోతి నెమ్మదిగా ఆ చెట్టు దగ్గరికి వచ్చి నిలబడింది. ఏయ్, నా పెళ్లి తెలుసా? ఇక నుంచి నేను నీ దగ్గర ఉండను. అయినా అప్పుడప్పుడు వచ్చి నిన్ను చూసిపోతుంటాలే అంటూ ఆప్యాయంగా ఆ చెట్టును నిమిరింది. ఆ పిల్ల మనసు తీయని ఊహల్లో నిండిపోయింది. ఎల్లన్న సేద్యం పనుల్లో ఉండగా పెళ్లికొడుకు తరపు వాళ్ల పెద్ద మనిషి ఒకతను వచ్చి అతన్ని కలుసుకున్నాడు. చూడు ఎల్లన్నా, అవతల వాండ్లు పెండ్లికి తొందరిస్తాండారబ్బా, ముందు గట్టి తట్టన్నా పెట్టుకోరాదా అని అడగనీకొచ్చినా అన్నాడు. ఎల్లన్న కన్నా ముందు నాగమ్మ అతనితో అంది. అయ్యో, ఎంత మాట గురాయన్నా, మాకు లేదా పిల్లకు తొందరగా పెండ్లి చేయాలని. కాకపోతే ఇప్పుడు సేద్యం పనులు పెట్టుకున్నాం. నీకు తెలుసు కదా, మేం కేశవరెడ్డి గారి ఏట్లో భూమి చేస్తాండాం. ఇప్పుడు గట్టి తట్ట పెట్టుకుంటే ఆ పనులు ఆగిపోతాయి. గుర్రయ్య, నువ్వేం చెప్తావన్నట్లు ఎల్లన్న వంక చూశాడు. అది చెప్పేది నిజమే గుర్రయ్యన్నా, కర్బూజా పండ్లు చేతికి రాని అన్నాడు ఎల్లన్న. అది సరే ఎల్లన్నా, నేను ఆ నుంచి ఇడికొచ్చింది నీ కర్బూజా పండ్ల మాట వినేదానికే. ఏదో ఒకటి పెండ్లి జరిపే మాట చెప్పరాదా, అవతల నేను పోయి చెప్పనీకి గుడక బాగుంటాది అన్నాడు గురయ్య. అన్నా, నీకు తెలియందేముండా చెప్పు. ఇప్పుడు గట్టి తట్టంటే సామాన్యమా? కర్బూజాకాయలు పండినాయంటే నాకు గుడక లెక్క చేతులు ఆడుతుంది. ఇప్పుడు గట్టి తట్ట లేకుండా పెండ్లికి మట్టసంగా ముహూర్తమే పెట్టుకుందాంలే అబ్బా, ఆ మాటే పోయి చెప్పు విన్నవించుకున్నాడు ఎల్లన్న. అంతేనంటావా? గట్టి తట్ట పెట్టి తీరాలని వాళ్ళు పట్టుబడితే ఏం చెప్పమంటావు? గట్టి తట్ట పెట్టేది లేదని చెప్పమంటావా? అయ్యో, అంత మాట ఎందుకు చెప్తావులే అన్నా, మాకు లెక్క చేతికొచ్చినాక గట్టి తట్టే కావాలని వాళ్ళు అంతగా అడిగితే అట్లే గానీలే. ఇప్పుడేదో సేద్యం పనుల్లో ఉండం, తొందరిస్తే ఎట్లన్నా అంది నాగమ్మ బతిమాలుకునే ధోరణిలో. గురయ్య లేచి నిలబడ్డాడు. సరే ఎల్లన్నా, నువ్వంతగా చెప్తుండావు కాబట్టి అదే మాట చెప్తాలే. కానీ ఒకటి మాత్రం చెప్తాండా ఇనుకో. ఆ ఏట్లో భూమిని నమ్ముకొని పెండ్లి వెనకేస్తాండావు. ఏటి సేద్యం ఓటి సేద్యం ఎల్లన్నా. ఈ కాలంలో నీళ్లు బారిచ్చి ఎరువులు బేసి పండించేనే పంట చేతికి వస్తాదో రాదో కూడా తెలియకుండా పోతాంది. ఈ ఏట్లో సేద్యానికి అంత మురిపమేంబా? ఆడబిడ్డ పెండ్లి పెట్టుకున్నావు, కాస్త జాగ్రత్తగా చేసుకో పనులు అంటూ హితబోధ చేసి, అంతా అయినాక ఆఖర్న చేతిలో లెక్కలేదనో ఇంకోటనో వాయిదా వేసినావంటే మళ్ళా నేను చేసేదేముండదు, సంబంధం దాటుకొని పోతాది. ఆ తర్వాత నన్ను అడగాకు. ముందే వాళ్ళు మేనరకం వద్దు అనుకుని ఈ సంబంధం చేసుకుంటాండారు. వాయిదాలు వేస్తే ఒప్పుకోరు. వస్తా అబ్బా ఎల్లన్నా, వస్తా మా నాగమ్మ అంటూ హెచ్చరిక చేసి నిష్క్రమించాడు. ఎల్లన్న, నాగమ్మ వాళ్ల కొడుకులిద్దరూ చాలాసేపటి వరకు స్తబ్దుగా అలాగే కూర్చుండిపోయారు. ఇంట్లో ఉన్న పెళ్లి కూతురు జ్యోతి కూడా అలాగే స్తబ్దుగా కూర్చుని ఉంది.
పెళ్లి చూపుల్లో ఆమె పెళ్లి కొడుకును చూసి ఇష్టపడింది. అప్పటించి అతని మీదే మనసు పెట్టుకుంది. ఇప్పుడు గురయ్య చెప్పిన మాటలు విని ఆ పిల్ల మనసు కూడా దిగులు పడిపోయింది. అందరిలోకి ఎల్లన్నే ముందుగా తేరుకొని లేచి నిలబడ్డాడు. కర్బూజా పండ్లు చేతికి రాందే ఏం కాదు. ఇప్పుడు గట్టితట్ట పెట్టుకుంటే కేసన్న కడ తెచ్చిన పదివేలు అయిపోతాయి. అప్పుడు పెండ్లి పనులకు గుడక మన కాడ లెక్కుండదు. లేండి లేండి, ఆ సేద్యం పనులేవో చూసుకుందాం అన్నాడు. తండ్రి మాట వింటూనే ఎల్లన్న కొడుకులిద్దరూ కృతనిశ్చయంతో లేచి నిల్చుండిపోయారు. ఎల్లన్న కేశవరెడ్డి దగ్గర గుత్తకు తీసుకున్న భూమి నిజానికి కేశవరెడ్డిది కూడా కాదు. ఆ మాటకొస్తే అసలు ఆ భూమి ఎవరిదీ కాదు, పెన్నమ్మ తల్లిది. ఆ నది ఎండిపోయి ఎప్పుడో ఎడారిగా మారిపోయింది. క్రమంగా అందులో ఇసుక కూడా హరించుకుపోయి నేల గట్టిపడుతోంది. అందులో అక్కడక్కడా గుబురుగా కంపచెట్లు కూడా పెరుగుతున్నాయి. అలా అనాథగా మిగిలిపోయిన ఆ నదిని అనేక మంది అనేక రకాలుగా ఆక్రమించుకున్నారు. కొందరు ఏట్లోనే పక్కా ఇల్లు కూడా కట్టుకోగా మరికొందరు ఆ భూమి సేద్యానికి ఉపయోగిస్తున్నారు. సామాన్యులెవరూ అంతకు తెగించలేరనేది నిర్వివాదాంశం. అందుకు అంతో ఇంతో బలం కావాలి. అది రాజకీయ బలమైతే మరీ మంచిది. అలాంటి వాళ్లల్లో కేశవరెడ్డి ఒకడు. స్వతహాగా అతనేమీ రాజకీయ నాయకుడు కాదు. అయితే రాజకీయ నాయకుల దగ్గర పలుకుబడి ఉన్నవాడు. సందర్భానుసారంగా ఏ రాజకీయ నాయకుడి వల్ల తనకు ఉపయోగం ఉంటుందో ఆ రాజకీయ నాయకుడి గొడుగు కిందికి వస్తాడు. కేశవరెడ్డి లాంటి వాళ్లు భూముల్ని ఆక్రమించుకున్నా సొంతంగా వాటిని సాగు చేయరు. ఎవరికో గుత్తకిస్తారు. ఆ ఉద్దర సొమ్ము తింటూ కాలు మీద కాలేసుకుని బ్రతికేస్తుంటారు. కేశవరెడ్డి కూడా అదే చేశాడు. మునుపటి సంవత్సరం ఆ ఏట్లో భూమి కేశవరెడ్డి దగ్గర గుత్తకు తీసుకుని సాగు చేసినాడు ఎల్లన్న. ఎల్లన్న తొలి రోజుల్లో తమ పల్లెలో వ్యవసాయ కూలీగా జీవిస్తూ ఉండేవాడు. కరువు మూలంగా అతనికి పని లేకుండా పోవటంతో టౌనుకు మకాం మార్చి బేల్దారుగా కుదురుకున్నాడు. మేస్త్రి కూడా అయ్యాడు. అందులోనే అంతో ఇంతో డబ్బు సంపాదించి చిన్న ఇల్లు కూడా కట్టుకోగలిగాడు. ఒకసారి మేస్త్రిగా ఉన్నవాడు కలకాలం మేస్త్రిగానే ఉండలేడు. పని లేనప్పుడు ఇతర మేస్త్రీల దగ్గర మామూలు బేల్దారుగానే వెళ్ళవలసి వస్తుంది. ఎల్లన్న అలా కూడా చేశాడు. అయితే అతని అహం దెబ్బతింది. ఒకసారి మేస్త్రి అయినాక మళ్ళీ ఇంకో మేస్త్రి దగ్గర పనిచేయడం అతనికి నామోషిగా తోచింది. అందుకే సొంతంగా ఏదో పని చేసుకోవాలనుకున్నాడు. కేశవరెడ్డి దగ్గర ఏట్లో భూమి గుత్తకు తీసుకున్నాడు. ఆ ఇసుక నేలలో వేరే ఏదీ పండకపోయినా కర్బూజాకాయలు మాత్రం విరగగాస్తాయి. ఏడాదికో కాపు. ఎల్లన్నకు మొదటిసారి కాపు చేతికొచ్చినప్పుడు అది మంచి లాభసాటి వ్యవసాయంగా తోచింది. కర్బూజా పండ్లకు ఇతర ప్రాంతాల్లో చాలా గిరాకీ ఉంది. అందులో విత్తనాలకే అతనికి పదివేల రూపాయల దాకా లాభం చేతికొచ్చింది. ఆ డబ్బుతోనే జ్యోతికి పెళ్లికి కావలసినవి చాలా వరకు అమర్చుకున్నాడు. డబ్బంతా అందుకే ఖర్చయిపోయింది. కర్బూజా పళ్ల సీజన్ అయిపోతూనే చేతికి అంది వచ్చిన కొడుకులిద్దరినీ బేల్దారి పనికి పంపించాడు. ఆ ఇద్దరిలో ఆనంద్ మంచి పనివాడు, త్వరలో మేస్త్రి కూడా కాదగినవాడు. చిన్నవాడు ప్రతాప్ ఇంకా బేల్దారి పనిలో రాటుదేలాలి.
కర్బూజాల్లో వచ్చిన లాభం జ్యోతి పెళ్లి సరంజామాకు సరిపోగా కొడుకులిద్దరి సంపాదనతోనే ఆ ఏడాది ఇల్లు గడిచింది. ఎల్లన్నను ఎవరూ పిలిచి మేస్త్రీ పనివ్వలేదు. దాంతో చింత చెట్టు కింద కూర్చుని రోజూ పనీ పాట లేని వాళ్లతో రాజకీయాలు చర్చిస్తూ కాలం గడిపేవాడు. ఇప్పుడు కర్బూజాకాయల సీజన్ మళ్లీ వచ్చేసరికి అతనిలో తిరిగి మునుపటి ఉత్సాహం వచ్చేసింది. ఈ ఏడాది జ్యోతి పెళ్లి చేయలేనని గాని, కేశవరెడ్డి అప్పు తీరదని గాని ఎల్లన్నకు ఏమాత్రం భయం లేదు. కేశవరెడ్డి తనకు ముందుగానే వడ్డీ పట్టుకోకుండా డబ్బివ్వడంలో పెద్ద ఔదార్యం ఏమీ లేదని అతనికి తెలుసు. కేశవరెడ్డిని ఎల్లన్న క్షుణ్ణంగా ఎరుగును. కేశవరెడ్డి కొత్త ఇల్లు కట్టినప్పుడు ఎల్లన్నే మేస్త్రిగా వ్యవహరించాడు. ఆ మనిషి పైకెంత మెత్తగ్గా కనిపిస్తాడో లోన అంత కఠినుడని ఎల్లన్నకు తెలుసు. కేశవరెడ్డి డబ్బు గడించే అనేక అనేక మార్గాల్లో డబ్బు వడ్డీలకు తిప్పడం కూడా ఒకటి. కానీ బాకీలు వసూలు చేయడం ఎలాగో అతనికి బాగా వచ్చు. అవసరమైతే కేశవరెడ్డి అవతల మనిషిని వంచనూగలడు, తుంచనూగలడు. అయితే కేశవరెడ్డిని చూస్తే ఎల్లన్నకి భయం లేదు. పోయినేడాది కాపులో మంచి లాభం వచ్చింది కాబట్టి ఈసారి కూడా వస్తుందనేది అతని నమ్మకం. కరువు కాలంలో కర్బూజా పళ్ళు ఎందరివో బతుకులు నిలబెట్టడం అతను స్వయంగా చూశాడు. కాపు బాగా చేతికి రావాలంటే ఒకటే సూత్రం, వాన రాకూడదు. ఎల్లన్న వేసిన కర్బూజా పాదులు చూస్తుండగానే అలా అలా పాకిపోయాయి. తొలికాపు కర్బూజాలు కాసేసరికి సంతోషం పట్టలేక ఎల్లన్న మంచి కాయలేరి నాలుగు బుట్టలు కేశవరెడ్డి ఇంటికి కానుకగా పంపించాడు. అంతవరకు ఎడారిలా నిస్తేజంగా ఉండిన ఏట్లో భూమి ఇప్పుడు పచ్చదనం అల్లుకుపోయి కళకళ్లాడుతోంది. ఇంటికి తాళం వేసి ఎల్లన్న ఇంటిల్లిపాది ఇప్పుడు ఆ తోటలోనే కాపురం పెట్టేశారు. చిన్న పాక, అందులో చిన్న పొయ్యి, వండుకోవడానికి సత్తుగిన్నెలు, కొన్ని గింజలు, ఇవి అక్కడ సరంజామా. కాలక్షేపం కోసం ఓ చిన్న ట్రాన్సిస్టర్ రేడియో. ఆ రాత్రి ఎల్లన్న కుటుంబం అన్నం వండుకోలేదు. పండు వెన్నెల్లో పాక వెలుపల కూర్చుని కర్బూజాకాయల్ని ఓ పట్టు పట్టనారంభించారు. బుడమకాయలు మాదిరిగా కర్బూజాలు భలే అందంగా కాసినాయనాయనా, బాగుండాయి, ఆనందం వెలిబుచ్చింది జ్యోతి. సర్లేమ్మి, నీ పెళ్లికి పప్పన్నం కాదు, వచ్చేటోళ్ళందరికీ ఈ బుడమలే పెడదాం, హాస్యమాడాడు ఎల్లన్న చిన్న కొడుకు ప్రతాపు. నాకేం వద్దులే, నీ పెళ్లికి మీ అత్తగారిని అట్లే చేయమని చెప్దాం, ఎదురెత్తి పొడిచింది జ్యోతి. అందరూ నవ్వుకున్నారు. ఆగండి, ఏదో శబ్దం రావడంలే అన్నాడు ఆనంద్. ఆ మాటతో అందరూ ఒక్కసారిగా నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఏది శబ్దం అంది జ్యోతి కాసేపటి తర్వాత. నాకు వినిపిస్తాంది, మీకెవరికి వినపడలే? అదో మాదిరి విచిత్రమైన శబ్దం. యాడిది, అంతా ఉట్టిదే అన్నాడు ప్రతాపు. యా, సరిగినమంటే అదో మాదిరి విచిత్రమైన శబ్దం, భూమి అరుస్తానట్టు. ఆనంద్ మొహంలో భావం చూసి అందరూ మరోసారి అవును, నాకు ఏదో వినిపిస్తానట్టుంది అంది నాగమ్మ. ఎల్లన్న చప్పున భూమికి చెవి ఆనించి శ్రద్ధగా విన్నాడు. తర్వాత నెమ్మదిగా లేచి కూర్చున్నాడు. అవు, భూమి అరుస్తాంది అన్నాడు నలుగురి మొహాల వంక చూస్తూ.
దాంతో వాళ్లు కూడా భూమికి చెవులానించేశారు. ముసిలాం మాదిరిగా గరగర అరుచాంది భూమి అంది నాగమ్మ. జ్యోతి మొహం పాలిపోయింది. ఏమైంది నాయనా, భూమి ఎందుకు అట్లా అరుచాంది అంది. ఎల్లన్న తల విదిలించాడు. ఈ మాట నేను యాడ్నో ఇన్నా, ఎప్పుడో నా పిల్లప్పుడు అన్నాడు జ్ఞాపకం చేసుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ. నీళ్లకోసరమే భూమి అరుచాంది తేల్చి చెప్పింది నాగమ్మ. నీళ్లు నీళ్లు జ్ఞాపకం చేసుకోవడానికి ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాడు ఎల్లన్న. అయితే అప్పటికే అతనికి జ్ఞాపకం రాలేదు. ఆ మర్నాడు ఆనందు ఏదో పనుండి టౌన్లోకి వెళ్ళొచ్చాడు. ఈ మాట ఇన్నావు నాయనా అన్నాడు వస్తూనే. ఏ మాట అన్నాడు ఎల్లన్న. మైలవరం డ్యాంకి నీళ్ళు వస్తాండాయంట, ఆడ యాడ్నో వానలు కురిసినాయంటనే. ఎల్లన్నకు అప్పుడు స్ఫురించింది. అవురా, ఇప్పుడు జ్ఞాపకం వస్తాంది. ఏటికి నీళ్ళొచ్చినాయంటే ఏరు అట్టరుచ్చాదంట, పిల్లప్పుడు ఇన్నా ఈ మాట అన్నాడు. ఇప్పుడెట్లా నాయనా, ఏటికి నీళ్ళొచ్చాయా భయంగా అంది జ్యోతి. ఆనంద్ చెల్లెలికి అభయమిస్తున్నట్టు చూశాడు. ఎట్టొచ్చాయే నీ మొహంగాని, డ్యాము నిండాలా నీళ్ళివ్వాలా, ఎప్పుడైనా అది మనం చూసినామా? ఎల్లన్న ఏదో ఆలోచిస్తున్నాడు. ఆనందు వాన అని చెప్పిన మాటలో అతనికేదో అపశకునం తోచినట్లయింది. చప్పున తల పైకెత్తి ఆకాశం వంక చూశాడు. ఆకాశం నిర్మలంగా ఉంది. మబ్బుతునక జాడలేదు. అయినా ఎల్లన్నకు మతి స్థిమితంగా లేదు. అదే పనిగా రేడియో పెట్టి విన్నాడు. రాయలసీమలో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు కురిసే సూచనలున్నాయి. ఎల్లన్న మొహం పాలిపోయింది. మనసులోని దేవుడికి మొక్కుకొని చేసేదేం లేక పాకలోకి వెళ్ళాడు. క్రమంగా సాయంకాలం కాజొచ్చింది. ఆకాశంలో కారుమేఘాలు అలుముకోవడం ప్రారంభమైంది. ఎక్కడో మెరుపు మెరిసింది. ఆకాశం ప్రళయాంతకంగా గర్జించింది. పాకలోంచి గబగబా బయటికి పరిగెత్తుకొచ్చింది జ్యోతి. అప్పటికే చినుకులు ప్రారంభమైనాయి. పెద్ద వానొచ్చాందే గుండె మీద చెయ్యి వేసుకుంది జ్యోతి. ఆమె మొహం కళ తప్పింది. చిన్నప్పుడు వానలో ఎగురులాడుతూ ఆడుకున్న రోజులు గుర్తుకొచ్చాయి. ఇప్పుడెందుకో ఆ వానని చూస్తుంటే బూచిని చూసినట్టు భయం వేసింది. చూస్తుండగానే వాన ఉధృతమైపోయింది. ఆనందు, ప్రతాపు చిన్నబోయిన మొహాలతో పాకలోంచి బయటకొచ్చారు. వాళ్ల వెనకే నాగమ్మ వచ్చింది. అందరికంటే వెనక ఎల్లన్న కూడా వచ్చాడు. అతని మొహంలో ఇప్పుడు ఎలాంటి భావమూ లేదు. అంతా మునిగిపోతాంది అంది నాగమ్మ. ఎల్లన్న మాట్లాడలేదు. భూమి ఆబగా దాహం తీర్చుకుంటోంది. క్రమంగా బురదలో కలిసిపోతున్న కర్బూజాల వైపు జాలిగా చూశాడు ఎల్లన్న. రేపటికల్లా అవి పనికిరాకుండా పోతాయి. నిన్న రాత్రి ఇదే స్థలంలో పండువెన్నెల్లో కూర్చొని తాము పళ్ళు ఆరగించారు. నిన్నటికీ ఈ రోజుకి ఎంత తేడా! ఎల్లన్న చెవుల్లో భూమి ఇంకా అరుస్తున్నట్లుగానే ఉంది. ఆ ఐదుగురు ఉధృతంగా కురుస్తున్న వానలో తడుస్తూ పాక వెలుపల బిక్కు బిక్కుమంటూ మిగిలిపోయారు.